అక్క తను తను తగ్గించుకున్నవాడు హెచ్చింపబడును. దేన్ని బట్టి విర్రవీగొద్దు, దేన్ని బట్టి మిడిసిపడొద్దు. నువ్వు ఎంత తగ్గితే నీ తలంత పైకి ఎత్తుతాడు. నువ్వు ఎంత తగ్గితే నిన్ను దేవుడు అంత దీవిస్తాడు. నువ్వు తగ్గాలి, అంటే ఓర్చుకోవాలి. నువ్వు దేవుని బిడ్డవు. లోకమంతా తగ్గేదే లేదంటుంది, మన దేవుడు తగ్గించుకోవాలంటుండు. లోకానికి మనకు తేడా. పడక అన్ని జాగ్రత్తగా ఉండాలి. అక్క ఒప్పుకో, కప్పుకోకు, కంపు కొడుతుంది. కప్పుకున్న కాడికి చాలు, నోరు తెరువు, నోరు తెరువు. నిజమే ప్రభా, నాకు సాక్ష్యం అనే పిడి లేదయ్యా, నాకు సాక్ష్యం అనే కర్ర లేదయ్యా. అక్క నన్ను పోని పురుగు పట్టిందయ్యా. నీ పురుగు నీకు తెలుసు, నా పురుగు అబద్ధికి రాలేవు. నువ్వు అబద్ధం ఆడుతున్నావు. ఏం పురుగుందో ఆ పురుగు పేరు చెప్పు, ఆ పురుగు పేరు చెప్పు. ఆ పురుగు తాగుడు అనే పురుగు పట్టిందయ్యా, గర్వం అనే పురుగు పట్టిందయ్యా, ప్రేమ అనే పురుగు పట్టిందయ్యా.
అవును ప్రభు, అవును ప్రభు, అవును తండ్రి.
పూతకు పురుగు ప నీ ఆత్మీయ జీవితానికి పురుగు పడితే నీ కుటుంబాల ఆశీర్వాదాలు ఉండవు.
Praise the Lord. ప్రభువా.
ఆత్మీయ జీవితాన్ని ఏదో చెదలు పాడు చేస్తుంది, ఏదో పురుగు తింటుంది.
అవును
నిజమే ప్రభా, నా భక్తి పోడర భక్తి లాగుందయ్యా, నా భక్తి లిప్టిక్ భక్తి లాగుందయ్యా, నా భక్తి దులుపుకొని పోయే భక్తి లాగుందయ్యా, నా భక్తి రెండు పుడికల భక్తి లాగుందయ్యా, నా భక్తి గొట్టం భక్తి లాగుందయ్యా, నా భక్తి పర్య భక్తి లాగుందయ్యా, భక్తి లాగుందయ్యా.
అయ్యా,
నోరు రోజు రెండు గంటలు మాట్లాడి ఇంత గట్టిగా మాట్లాడుతున్నా, నీకేమైంది? నా కడుపు అంతా గుంజుతుంది.
అందరూ అందరూ అందరూ
ఒప్పుకో, కప్పుకోకు, ఒప్పుకో.
Praise the Lord. అందరు నోరు తెరద్దాం.
ఇసంటి భక్తి తీసుకపోదు, ఈ లిప్టిక్ భక్తి నుండి పరలోకానికి తీసుకపోదు, ఈ గొట్టం భక్తి నుండి పరలోకానికి తీసుకపోదు, ఈ గడ్డ భక్తి, గడ్డ గడ్డ.
అవును ప్రభు,
రోగాలు వస్తాయి పోతాయి,
దేవా స్తోత్రం,
సస్తం అందరం సావకుంటున్నాం, దేవుని దగ్గరికి వెళ్ళిపోతామే ఎనుకో ముందు.
స్తోత్రం. అవును ప్రభు, స్తోత్రం.
ఒప్పుకో, నిజమే ప్రభా, నా భక్తి పౌడర్ భక్తి లాగుందయ్యా, నా భక్తి లిప్టిక్ భక్తి లాగుందయ్యా, నా భక్తి దులుపుకొని పోయే భక్తి లాగుందయ్యా, నా భక్తి రెండు పిడికల భక్తి లాగుందయ్యా, నా భక్తి శాంతమ్మ భక్తి లాగుందయ్యా, నా భక్తి గొట్టం భక్తి లాగుందయ్యా.
ఇక నుంచి నాకు వద్దయ్యా.
ఈ రోజు నుంచి నువ్వు నచ్చే భక్తి చేస్తా, నువ్వు మెచ్చే భక్తి చేస్తా, యథార్థమైన భక్తి చేస్తా, నిన్ను సంతోష పెట్టే భక్తి చేస్తా, నీ కొరకు బతికే భక్తి చేస్తా.
అవును, ఆమేన్, ఆమేన్, ఆమేన్. అవునయ్యా, అవును స్వామి యేసయ్యా స్తోత్రం
ఇన్ని రోజులు రకరకాల భక్తి చేశాను, ఈ రోజు నుంచి నువ్వు నచ్చే భక్తి చేస్తా, నువ్వు మెచ్చే భక్తి చేస్తా, యథార్థమైన భక్తి చేస్తా, నిన్ను నీ కొరకు బతికే భక్తి చేస్తా, నీ కొరకు సాక్షిగా ఉండే భక్తి చేస్తా.
ప్రభువా. అవును స్వామి, అవునయ్యా యేసయ్యా, యేసయ్యా, అవునయ్యా, అవునయ్యా.
అవునయ్యా.
ఓ తీర్మానానికి రా, ఓ తీర్మానానికి రా.
అయ్యా
కొంచెం సౌండ్ పెట్టన్నా.
స్తోత్ర
ఓ తీర్మానానికి రా.
స్తోత్రాలు.
ప్రభా నిజమే ప్రభా, ఈ రోజు నుంచి నువ్వు నచ్చే భక్తి చేస్తా, నువ్వు నచ్చే భక్తి చేస్తా, యథార్థమైన భక్తి చేస్తా, నీ కొరకు బతికే భక్తి చేస్తా, రగిలే జాలగా మండుతున్న పతక ఇతరులకు సాక్షిగా నిన్ను సంతోష పెడతా.
ఆమేన్ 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 ఆమేన్. స్తోత్ర స్తోత్ర.
ఈ రోజు నుంచి ప్రభు కోసం బ్రతుకుతున్నోళ్ళు సీరియళ్ళు మానేసి, సినిమాలు మానేసి, అల్లరితో కూడిన ఆటపాటలు మానేసి ప్రభు కోసం ప్రభు కోసం బ్రతుకుతున్నోళ్ళు మీ కుడి చేత బైబిల్ ఎత్తండి, మీకోసం ప్రార్థన చేస్తా.
అవును, మానేస్తాను, అన్ని మానేస్తానయ్యా. అయ్యా
దేవుని కోసం బ్రతుకుతన్నోళ్ళు, నీకు ధైర్యం ఉంటే, నువ్వు పరలోకం వెళ్ళాలనుకుంటే ఎత్తు నీ కుడి చేత బైబిల్ ఎత్తి నీ కోసం ప్రార్థన చేస్తా.
ప్రభు కోసం బ్రతుకుతున్నా.
అక్క ఎత్తక్క, అన్న ఎత్తన్నా, ఇంత బతుకు బతికి ఇంటే కదా వస్తావా, ఇంత బతుకు బతికి ఇంటే కదా వస్తావా,
అన్ని ఈరోజు అన్ని వదిలేస్తానయ్యా, సీరియల్ అన్నీ వదిలేస్తాను. స్తోత్రం.
ఇన్ని రోజులు మందిరానికి వస్తున్నావు. అక్క ఎత్తక్క, ఎత్తన్నా, ఎత్తు ఎత్తు.
అందరూ అందరూ
వేషధారమైన భక్తి వద్దు.
వద్దు.
చర్చిలో ఒక వేషము, ఇంటికాడ ఒక వేషం వద్దు. శాంతమ్మ భక్తి వద్దు మనకి. గొట్టం లాంటి భక్తి మనకు వద్దు.
అవునవును, ఈరోజైనా మారాలి.
ఘటం లాంటి భక్తి మనకు వద్దు.
ఈరోజు వద్దు, ఈరోజు మంచి తీర్మానం చేయాలి.
మూట లాంటి భక్తి మనకు వద్దు. మన దేవుడే గొప్ప.
ప్రైజలో ప్రైజలో ప్రైజలో.
చక్కని మాటలతో మనల్ని బలపరిచారు.
ఓ స్తోత్రం స్తోత్రాలు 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 స్తోత్రాలు.
దేవుడు మనతో మాట్లాడారు. వాళ్ళ పిల్లలకు చెప్పాడు. దైవ సేవకుడు ఆయన వాళ్ళ పిల్లలకు చెప్పారు.
అందరూ అందరూ మోకాళ్ళే మోకాళ్ళు వేయాలి అందరూ.
అన్నిటికన్నా దేవుడే ముఖ్యము.
ప్రైసలో ప్రైస్ ప్రైసలో
అందరూ మీ హస్తాలు బాగా పైకెత్తండి, చెప్పండి, ప్రభు అన్నిటికన్నా మీరే ముఖ్యమయ్యా తండ్రి. మా పంట చేనుల కన్నా, మాకొచ్చే అన్ని ఆశీర్వాదాల కన్నా, మా ఇంట్లో బంధువుల కన్నా మీరే మాకు చాలా ప్రాముఖ్యం తండ్రి. ప్రార్థన చేద్దాం.
స్తోత్రాలు.
ప్రభువా, మీరు చాలా మంచివారు తండ్రి. ఎంత చక్కగా తండ్రి మాతో మీరు మాట్లాడారయ్యా.
ప్రైస్.
అవును తండ్రి, మా వేషధారణ గురించే మీరు మాట్లాడారయ్యా. అయినా నిజమైన భక్తి మేము సాధన చేయాలి. అవును తండ్రి, నిజమైన భక్తి మీ శక్తిని పొందుకొని మేము సాధన చేయాలయ్యా. ఈ వేషధారమైన జీవితం నుంచి మీరు విడిపించండి.
ఆమేన్ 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 ఆమేన్.
మీరు మాకిచ్చిన ప్రజల్ని మీరు విడిపించండి తండ్రి.
స్తోత్రం స్తోత్రం. ఆమేన్ ఆమేన్.
మీరు విడిపించకపోతే ఎవరు విడుదల పొందలేరయ్యా.
అవును ప్రభువా, అవును ప్రభువా,
ప్రతి ఒక్కరిని మీరే విడిపించాలి. కుమారుడు స్వతంత్రుగా చేస్తే స్వతంత్రుడు అయిపోతాడయ్యా.
అవునయ్యా, అవును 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 ప్రభువా.
మీరే విడిపించాలి.
స్తోత్రాలు స్తోత్రాలు స్తోత్రం స్తోత్రం స్తోత్రం.
అయినా సత్యానికి సాక్షి అయిన సంఘంగా, సంఘం బిడ్డలుగా మీరు మార్చండి.
అవును ప్రభువా. ఆమేన్ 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 ఆమేన్.
యేసు నామములో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
స్తోత్రం. ఆమేన్ ఆమేన్.
ఆశీర్వాదం.
ఆ, లేదు. నేను దేవుని యొక్క ప్రేమ, పరిశుద్ధాత్మ యొక్క ఐక్యము పరిశుద్ధులు అందరి తోడు సదాకాలం ఉండును గాక. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా.
హల్లెలూయా.